మొత్తానికైతే పార్లమెంట్లో వృద్ధుడి మీద రాహుల్ గాంధీ ప్రతాపం చూపించాడు. మొత్తం ఇద్దరు ఎంపీలు గాయపడ్డారు, తలకు కుట్లు పడ్డాయి. అసలు పార్లమెంట్ ఎందుకు పోతాండ్రు? ఇలాంటి చిల్లర పనులు చేయడానికి పార్లమెంటుకు పోతాండా? అమిత్ షా అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండని చెప్పేసి ఇదొక్కటి. మరి నిజంగానే అమిత్ షా అంబేద్కర్ పైన వ్యాఖ్యలు చేసిండా? అంబేద్కర్ను అవమానపరిచిండా? politicalvibes ప్రేక్షకులకు నమస్కారం మిత్రులారా. పార్లమెంట్లో చిల్లరగాడు ఉన్నాడు. ఎవరంటే పార్లమెంటు మొత్తంలో చిల్లరగాడేవాడు అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. దయచేసి ఆ చిల్లరగాడేవాడు, ఆ చిల్లర పనులు ఏంటి అనేది తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో మిత్రులారా, మొత్తానికైతే పార్లమెంట్లో వృద్ధుడి మీద రాహుల్ గాంధీ ప్రతాపం చూపించాడు. భారతీయ జనతా పార్టీ ఎంపీ పైన, అలాగే మరొక ఎంపీ, అంటే మొత్తం ఇద్దరు ఎంపీలు గాయపడ్డారు, తలకు కుట్లు పడ్డాయి. మరి ఆ ఎంపీలు ఎవరు? ఒడిశా బాలేశ్వర్కు చెందిన భారతీయ జనతా పార్టీ ఎంపీ ప్రతాప్ చంద్ర షడంగి 69 సంవత్సరాల వృద్ధుని మీద ప్రతాపం చూపించాడు. అసలు పార్లమెంట్కి ఎందుకు పోతారు మీరు? ప్రజల సమస్యల గురించి తెలపడానికా లేకపోతే గూండాయిజం చేయడానికా? అలాగే ఫరూఖాబాద్కు చెందిన మరి ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీ 59 సంవత్సరాలు ఉన్న ముఖేష్ రాజ్పుత్ మీద కూడా దాడి జరిగింది. దీన్ని చాలామంది ఎంపీలు చూసినారు. రాజ్యసభ చైర్మన్కు, లోక్సభ స్పీకర్కు ఇరు వర్గాలు, ఎన్డీఏ అటు ఇండియా కూటమికి సంబంధించిన ఇరు వర్గాలు కూడా ఫిర్యాదులు చేస్తున్నారు. అసలు పార్లమెంట్ ఎందుకు పోతాండ్రు? ఇలాంటి చిల్లర పనులు చేయడానికి పార్లమెంటుకు పోతాండా రాహుల్ గాంధీ అనేది మొదటి ప్రశ్న. ఇకపోతే అమిత్ షా అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి ఇదొక్కటి. మరి నిజంగానే అమిత్ షా అంబేద్కర్ పైన వ్యాఖ్యలు చేసిండా, అంబేద్కర్ను అవమానపరిచిండా అనేది ఒక్కసారి తెలుసుకుందాం మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఏమైనా అంబేద్కర్ అంబేద్కర్ అనుకుంటూ రాజ్యాంగం పట్టుకొని పుస్తకం పట్టుకొని పోతూ ఉన్నారు. మరి వీళ్ళకు వాస్తవానికి చెప్పాలంటే అర్హత లేదు. కారణం ఏంటంటే అంబేద్కర్ను రాజకీయాలలో ఓడగొట్టిందే ఈ కాంగ్రెస్ పార్టీ. 1951 నుండి 52 మధ్యలో 4 నెలలలో అప్పుడు మొదటిసారిగా లోక్సభ ఎన్నికలు జరిగినాయి. అప్పుడు అంబేద్కర్ షెడ్యూల్డ్ క్యాస్ట్ ఫెడరేషన్ అని చెప్పేసి ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీ తరఫున ముంబైలో బరిలోకి దిగిండు. అంబేద్కర్ను కాంగ్రెసే ఓడగొట్టింది. మరి కాంగ్రెస్ నిలబడద్దా? కాంగ్రెస్ నిలబడవచ్చు. కానీ ఎలక్షన్లకు ముందు, ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఏం మాట ఇచ్చిందంటే, రిజర్వ్డ్ స్థానం నుంచి కనుక అంబేద్కర్ పోటీ చేస్తే మేము అభ్యర్థిని నిలబెట్టమని చెప్పేసి నారాయణరావు కాజ్రోల్కర్ను నిలబెట్టి అంబేద్కర్ను ఓడగొట్టి ఇలా దళితుల పరిస్థితి చాలా అధ్వానంగా కావడానికి కారణమైందే కాంగ్రెస్. అదే ఒక వేరు, అంటే అదే రూట్.
దీన్ని ప్రతి ఒక్క దళితులు తెలుసుకోవాలి, ప్రతి ఒక్క దళిత సంఘం తెలుసుకోవాలి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు రాజ్యాంగం పుస్తకం పట్టుకొని ప్రమాణం చేసిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అసలు ఆ పుస్తకంలో ఏమున్నది, అంబేద్కర్కి ఎవరు విలువిచ్చిండ్రు, 50 సంవత్సరాలు పాలించిన దళితుల పరిస్థితి ఈ విధంగా ఎందుకున్నది, 10 సంవత్సరాల కాలంలో దళితులను రాష్ట్రపతి చేసిన ఘనత నరేంద్ర మోడీది ఉన్నది. ఈ 10 సంవత్సరాలలోనే గిరిజనులను రాష్ట్రపతి చేసిన ఘనత నరేంద్ర మోడీది. ఈ 10 సంవత్సరాలలోనే మైనార్టీని రాష్ట్రపతిని చేసిన ఘనత నరేంద్ర మోడీది, భారతీయ జనతా పార్టీదని కూడా మీకు ఈ సందర్భంగా నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా. సో అటువంటి పరిస్థితులు, సో అలాంటి పరిస్థితులల్లా ఈరోజు అమిత్ షా అంబేద్కర్ను అవమానించిందని చెప్పేసి, అంటే వీళ్ళకు గెలవడానికి చేతనైతే లేదు, చేతకాకనే ఈ విధంగా అంబేద్కర్ను అవమానించిందని ఒకటి తీసుకొస్తా ఉన్నారు మిత్రులారా. సో ఇప్పుడు కాంగ్రెస్ ఏంటంటే అంబేద్కర్ను అనే ఒక పేరును, ఒక బ్రాండ్ను వాడుకుంటుంది. మరి ఎక్కడ పోయింది మీకు ఈ అసోయి కాంగ్రెస్కు? గతంలో అంబేద్కర్ను ముంబై నుండి పోటీ చేసినప్పుడు మీరు ఓడగొట్టకపోతే మీరు కాంగ్రెస్ అభ్యర్థులను నిలబెట్టా అని నిలబెట్టినరు. నిలబెట్టకపోతే ఈరోజు దళితులు గర్వంగా ఉండేటోళ్ళు, దళితులకు న్యాయం జరిగేది. అటువంటి పరిస్థితి మిత్రులారా. ఇది క్లియర్గా నిజంగా చెప్తున్నా, ఇద్దరికి భారతీయ జనతా పార్టీ ఎంపీలకు కుట్లు పడ్డాయి. సో మొత్తానికైతే రాహుల్ గాంధీ మీద నాన్ బెయిలబుల్ కేసులు అయితే నమోదైనాయి. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 117, సెక్షన్ 125, సెక్షన్ 131, సెక్షన్ 351 కావలసుకునే దాడి చేయడం, నేరపూరిత బలప్రయోగం, వ్యక్తిగత భద్రతకు ముప్పు కలిగించడం, నేరపూరితంగా బెదిరించడం, ఇది ఇటువంటి సెక్షన్ల మీద కేసులు నమోదైనాయి రాహుల్ గాంధీ మీద. సో పార్లమెంట్ మీద గతంలో ఒకసారి ఉగ్రవాదులు దాడికి ప్రయత్నించిన సంగతి మనందరికీ తెలుసు. మరి వీళ్ళు చేసేది ఏంటిది, ఈ రాహుల్ గాంధీ చేసేది ఏంటిది? ఉగ్రవాదులకు రాహుల్ గాంధీకి ఏమన్నా వ్యత్యాసం, ఏమన్నా తేడా ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. ఇటువంటి చిల్లరగాళ్ళు పార్లమెంట్లో ఉంటే మన భారతదేశానికే ప్రమాదం, మన దేశానికి ఖచ్చితంగా ప్రమాదం. నేను ప్రతి వీడియోలో దాదాపు చెప్తా ఉంటా, భారతదేశానికి పట్టిన శని కాంగ్రెస్, కాంగ్రెస్కు పట్టిన శని ఈ రాహుల్ గాంధీ, ఈ సోనియా గాంధీ, ఈ ప్రియాంక గాంధీ అని. దయచేసి మిత్రులారా, నా యొక్క వ్యాఖ్యలతో మీరు ఏకీభవించినట్లయితే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.